హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ Ramyasri, welcome to my channel అండి. ఈరోజు unboxing video అయితే చేస్తున్నానండి. నేను అమెజాన్ నుంచి అయితే ప్రీతి మిక్సర్ గ్రైండర్ అయితే తెప్పించుకున్నానండి. నాకు చాలా ఆశగా ఉందన్నమాట స్టీల్ బాడీది ప్రీతి మిక్సర్ గ్రైండర్ తీసుకోవాలని. చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఆల్రెడీ నేను మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో, మా బ్రదర్ వాళ్ళ ఇంట్లో సేమ్ ఇదే ఉందండి. గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే వాళ్ళు వాడుతున్నారు. ఎలాంటి కంప్లైంట్స్ లేవండి. బాడీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. మా ఇంట్లో అయితే ఇదివరకైతే గ్యాలక్సీ కంపెనీ ఉండే అనమాట. సెవెన్ టూ ఇయర్స్ అయితే సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయితే బాగా నడిచింది. గత సిక్స్ మంత్స్ నుంచి అయితే బాగా సతాయిస్తుందండి. అస్సలు ఫైన్గా పేస్ట్ అవ్వట్లేదు. నాకు మినపప్పు ఎప్పుడన్నా వేద్దామంటే చాలా టైం తీసుకుంటుందండి. ఇంకొకటి పవర్ ఆఫ్ ఆన్ ఆఫ్ కూడా అయిపోతుందన్నమాట. మధ్య మధ్యలో ఆఫ్ అయిపోతుందన్నమాట. అది వేడెక్కిపోయి మధ్యలో ఒకసారి అయితే మోటార్ కూడా చేంజ్ చేసాము, అయినా కూడా ట్రబుల్ ఇస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇది ప్రీతి మిక్సర్ గ్రైండర్ అయితే తీసుకున్నాను. అమెజాన్లో బుక్ చేశానండి. చూసారు కదా, ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. అస్సలు ఒక్క పీస్ కూడా నాకు డ్యామేజ్ వెళ్ళలేదండి. నాలుగు పీసులు వచ్చాయి, అంటే మోటరు ప్లస్ మూడు జార్స్ అండి. అలాగే దానికి ఒక చిన్న స్టిక్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. జార్స్కు కూడా క్వాలిటీ చాలా బాగుంది. ప్యాకింగ్ అయితే చాలా బాగుందండి. అస్సలు డ్యామేజ్ వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు ఇది ప్రీతి మిక్సర్ గ్రైండర్ కదండి, ఇది స్టీల్ బాడీ అన్నమాట. ఇది మోడల్ వచ్చేసి మ్యాక్స్ అన్నమాట. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదివరకైతే మా బ్రదర్ వాళ్ళైతే డిమార్ట్లో తీసుకున్నారు. సేమ్ ఇదే అనమాట. ఫైవ్ థౌజండ్ పడింది వాళ్ళకి డిమార్ట్లో. ఇప్పుడు ఆన్లైన్లో అయితే నాకు ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. డిమార్ట్లో చూసాను, స్టాక్ లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ముఖ్యంగా అవసరం ఉందని చెప్పేసి అయితే నేను ఇక్కడ అమెజాన్లో బుక్ చేశాను. ఇది ప్రోడక్ట్ వచ్చేసి అయితే అసలు ప్రైస్ వచ్చేసి అయితే eight thousand six forty five అండి. ఇప్పుడు టూ థౌజండ్ వరకు మనకి తగ్గిందనమాట, ఆఫర్లో ఉంది కాబట్టి. ఇంకా అమెజాన్ కార్డు లేకపోతే హెచ్డిఎఫ్సి అలాంటివి కార్డ్స్ ఉంటాయి కదండి, దాంట్లో కూడా మనకి డిస్కౌంట్ వస్తుందన్నమాట. కూపన్స్ అలాంటివి ఉంటే కూడా మనకి ఒక ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ వరకు అయితే తక్కువగా వస్తుంది మనకి. నాకైతే ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడిందండి. బాడీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి అండి. ఇంకొకటి త్రీ జార్స్ వచ్చేసి ఒకటేమో హాఫ్ కేజీ అండి, ఒకటేమో వన్ కేజీ పడుతుంది, ఒకటేమో వన్ అండ్ హాఫ్ కేజీ వరకు అయితే మనకి పడుతుందన్నమాట. చాలా తొందరగా అయిపోతుందండి ఇది వేయగానే. ఇది వచ్చేసి టూ ఇయర్స్ వరకు అయితే మనకి వారంటీ ఇచ్చారండి ప్రోడక్ట్ పైన. అలాగే లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ అని అయితే చెప్పారు. అది నిజమెంతో అబద్ధమెంతనో తెలియదు. ఫర్దర్గా ఏమైనా పాడైపోతే ముందుకి చూడాలి మరి. ఇండియాస్ నెంబర్ వన్ క్వాలిటీ అని చెప్పేసి అన్నారండి. ఇది వాల్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వాల్ట్ అండి, పవర్ఫుల్ అనమాట.
ఇది హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయండి. గ్యారంటీ వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు. మీరు కూడా ఏమైనా మిక్సీ జార్ తీసుకోవాలి, మిక్సీ తీసుకోవాలనుకుంటే, కొత్తగా ప్లాన్ చేసుకోవాలనుకుంటే ప్రీతి అయితే తీసుకోండి. చాలా వండర్ఫుల్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. తొందరగా అయిపోతుంది. సౌండ్ కూడా మనకి ఎక్కువగా రాదండి. విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లోనే మనకి ఫైన్ పేస్ట్ అయిపోతుంది. అలాగే పసుపు, ఎండుమిర్చి అలాంటివి కూడా చేసుకోవచ్చు. పౌడర్ కూడా అయిపోతుంది. క్వాలిటీ చూసారు కదండి ఎలా మెరుస్తుందో. బాడీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. మీరు కూడా తీసుకోవాలనుకుంటే కంపల్సరీ అయితే మీరు ప్రీతి అయితే రెఫర్ చేయొచ్చండి. చాలా బాగుంది. జార్స్కు కూడా మంచి స్టాండర్డ్గా ఉన్నాయి. అలాగే దాని హ్యాండిల్స్ చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.